కడప జిల్లా బ్రహ్మంగారి మఠ పరిధిలోని నందిపల్లి దొడ్ల డైరీ సమీపంలో మంగళవారం రాత్రి జాతీయ రహదారి ఎన్సీహెచ్ అరవై ఏడుపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పల్నాడు జిల్లా మాచర్ల మండలం విజయపురి గ్రామానికి చెందిన Gaddiparthi Yakobu, అతనికి అరవై సంవత్సరాలుంటాయి. గుర్తు తెలియని ద్విచక్ర వాహనం అతన్ని ఢీకొట్టింది. వెంటనే అప్రమత్తమై నూట ఎనిమిది అంబులెన్స్ కు సమాచారం అందించారు. అనంతరం యాకోబును బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యులు పరిస్థితి విషమంగా ఉందని గుర్తించి కడపకు రిఫర్ చేశారు.
రా
One eighty four.
రమ్మను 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 మీరు చెప్పండి.
రా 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 తమ్ముడు రాండమ్మా, రా తమ్ముడు,
వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
రమ్మను.
ఇక్కడ రా రా తమ్ముడు రాండి మీరు.
కారు బ్యా కారు ఫ్రాక్చర్ అయిందని
అన్కండిషన్
One forty four
చెప్పండి.
అన్కండిషన్ ఉంటే మేము మేము ఇక్కడ మేమంతా ఇక్కడ ఉంటే మీరు ఎక్కడ ఉంటే ఎట్లమ్మా?
one forty four connect చేయండి.
రాండి బాబు, కాలు ఫ్రాక్చర్ అయింది.
బీపీ వచ్చింది చూడండి, సాచురేషన్ అది కనెక్ట్ చేయండి, వస్తుంది నిదానంగా.
బయలుదేరి వచ్చేయండి, ఇద్దరు మనుషులు వచ్చేయండి.
దీనికే రాలేదు, దానికి
కడప కడపకు వచ్చేయండి.
సార్ కాల్ చేయండి సిస్టర్ ఫాస్ట్గా.
సాచురేషన్ అది మళ్ళీ మా సార్ ఫోన్ చేద్దాం.
అది జీరోనా నైనా?
చెయ్యి అలా పెట్టద్దండి, మీరు కిందికి పెట్టండి.
కింద పెట్టు యాకోబు, యాకోబు పెట్టు.
యాకోబ్ గారు కిందికి పెట్టండి. ఎట్లంటే అటు పడేయద్దు.
అన్న, అతని పేరు చెప్పండి.
అనా
అతని పేరు చెప్పండి.
చేతులు కట్టేయమంటాను
యాకోబు గజపతి, గజపతి యాకోబు.
అతని పేరు యాడికి పోయేస్తున్నారు?
నన్ను గబగబా అట్ట రెడీ చేసుకోను, అట్ట బ్యాండేజ్ రోప్స్
ఈయన నందిపల్లె నడుచుకుంటూ డైరీ ఫామ్ దగ్గర నుంచి నందిపల్లె ఊర్లో టిఫిన్ తెచ్చుకోవడానికి వచ్చిన టిఫిన్ తీసుకున్నాడు.
కింద మీద పడుతుంది ఇది.
ఆ రిటర్న్లో వచ్చేటప్పుడు రాంగ్ రూట్లో వచ్చిన బైక్ కొట్టిండు. అక్కడే బైక్ కార్డు ఇది కూడా నెంబర్ ప్లేట్ కూడా పడిపోయి ఉంది. దీన్ని ఈ నెంబర్ ప్లేట్ బట్టి మేము నిర్ధారణ మేము నిర్ధారించాం ఆ బైక్ వాళ్ళు కొట్టారని రాంగ్ రూట్లో.
ఇట్లా తిప్పి పెట్టండి.
ఈ బైక్ ఈ బైక్ స్పాట్లో మా నాగార్జున సాగర్ విజయపురి, పల్నాడు జిల్లా.
మీది ఊరు?
ఆర్టీఏ కేసు వచ్చింది సార్. ఓకే.